వెల్కమ్ టు మెగా టీవీ నేను ఏలూరు నగరంలో పలు కార్లను అద్దెకు వాటిని తాకట్టు పెట్టి సొమ్ము చేసుకుంటున్న ముఠాను ఏలూరు మూడో పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారు ఏలూరు నగరంలోని రెండో పట్టణ పోలీస్ స్టేషన్ మూడో పట్టణ పోలీస్ స్టేషన్ ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అద్దెకు కార్లను ఇచ్చే యజమానులు తమ కార్లను ఇద్దరు వ్యక్తులు అద్దెకి తీసుకొని నెలలు గడుస్తున్నా కూడా తిరిగివ్వకుండా ఎవరికో తాకట్టు పెట్టారని ఫిర్యాదులు చేశారు దీనిపై ఏలూరు డిఎస్పీ శ్రవణ్ కుమార్ మూడో పట్టణ సిఐ కోటేశ్వరరావును ప్రత్యేక విచారణ అధికారిగా నియమించారు ఏలూరు మూడో పట్టణ సిఐ కోటేశ్వరరావు మొత్తం ఆరు కేసుల్లో ఆరు కార్లను నిందితుల వద్ద నుండి రికవరీ చేశారు మీడియా ద్వారా ఆల్రెడీ కోర్టులో పెడతామండి కోర్టులో చేసి దానికి మేమే ఇస్తాం చట్టం ఈరోజు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో బోయిన్ వెంకటప్రసాద్ అనే కంప్లైంట్ వచ్చారు వారు ఈ నెల మూడో తారీఖు నాడు తన తనకు సంబంధించినటువంటి కారుని ఇట్లాగా ఇద్దరు అభిషేక్ మరియు ముంగర అభిషేక్ మరియు ఎల్లవప్పు భానుప్రసాద్ భాను భానుచందర్ అని అతనికి వాళ్ళు కారులు రెంట్కి తీసుకొని తర్వాత నెలకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మిషన్ మీద వాళ్ళకి అద్దెకిచ్చారు అయితే అతను కొన్ని ఒక నెల చెల్లించి రెండో నెల నుంచి వాయిదాలు చెల్లించకుండా తప్పించుకు తిరుగుతూ కారు కూడా కనపడకుండా చేశాడు ఈ కారు ఏమైంది ఏంటని అడిగితే సరైన సమాధానం చెప్పబోయే తలకి ఇతను మోసం చేసి తన కారును మాయం చేశాడని తెలుసుకున్న తర్వాత త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఏలూరు టౌన్లో కూడా మేతా టూ టౌన్లో అదే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఇదే విధమైన కంప్లైంట్స్ రావడంతో మన ఏలూరు త్రీ టౌన్ సిఏ గారిని దర్యాప్తు అధికారిగా నియమించి వీటి వివసించాల్సిగా ఈ ఎవరైతే ఈ ముంగర అభిషేకు అదేవిధంగా ఈ భానుచందరు వీళ్ళిద్దరూ కూడా ఒక దీని కింద ఏర్పడేసి ఈ ఏదైతే ఈ కారులు ఉన్న ఓనర్స్ అందరినీ మేము నెలకి మీకు మంచి రెంట్స్ ఇప్పిస్తాం అని చెప్పేసి ఈ కారుని తీసుకోవటం ఈ కారులు రెండు నెలలు మూడు నెలలు పేమెంట్ చేయటం నాలుగో నెలలు రాగానే ఇక్కడని తీసుకెళ్ళి వాళ్ళకి తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర తాకట్టు పెట్టేసుకొని డబ్బులు తీసుకొని వాళ్ళకి ఉన్నటువంటి వ్యసనాలకి జలసాలకి వాడుకోవటం తర్వాత కారు అడిగితే వాళ్ళని తిప్పించుకొని మోసం చేయటం ఇలా కారు లేదని చెప్పటం ఈ విధంగా వాళ్ళని బెదిరించటం ఈ రకమైనటువంటి చేయటంతో రిపోర్ట్ ఇవ్వడంతో దర్యాప్తు చేసి వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని ఇంట్రాగేషన్లో భాగంగా చెక్ చేస్తే మొత్తం వీళ్ళు ఆరు కార్లు అదేవిధంగా ఎవరైతే వీళ్ళున్నారో తాకట్టు పెట్టించుకున్నారో తాకట్టు ఎందుకు పెట్టుకున్నారని వాళ్ళని కూడా ప్రశ్నిస్తే సార్ మా అబ్బాయికి హెల్త్ బాగోలేదని చెప్పి ఒకళ్ళు అలానే రకరకాల పేర్లు చెప్పి వాళ్ళకి కాగితాలు తెచ్చిచ్చేస్తాము ఒక రెండు రోజుల్లో నాలుగు రోజుల్లో అని చెప్పేసి వాళ్ళకి కార్లు పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తుల దగ్గర కార్లు పెట్టి వాళ్ళు డబ్బులు తీసుకోవటంతో ఈ మోసం చేసిన అలానే బెదిరింపులకు గురి చేస్తున్నటువంటి ఈ మోసగాళ్ళని రోజు నాడు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ మీద చట్ట ప్రకారం తగినటువంటి ఎవిడెన్స్ని క్రియేట్ చేసి తగిన శిక్ష పడే విధంగా కూడా చేస్తాం